హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఈరోజైతే చాలా ఈజీగా బెండకాయ ఫ్రై అనేది ఎలా చేసుకోవాలో ఫుల్ రెసిపీ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ముందుగా బెండకాయలు అయితే బాగా క్లీన్ చేసుకోవాలండి. పొడిగుడ్డతో బాగా చెమ్మ లేకుండా తుడుచుకొని ఇలా కట్ చేసుకోవాలి. దీంట్లోకైతే పొడి అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ధనియాలు, ఎండు కొబ్బరి, వెల్లుల్లి, రెండు ఆనియన్స్. ముందుగా అయితే ధనియాలు, పట్టా మొగ్గ అనేది వేయించుకోవాలండి. డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ పొడి వేస్తేనే బెండకాయ ఫ్రైలో చాలా టేస్టీగా ఉంటుంది. ధనియాలు, ఎండు కొబ్బరి కొంచెం, అంటే ధనియాల్లో సగమేనండి, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు ఎండు కొబ్బరి. రెండు లవంగాలు, ఒక ఇంచి ఇలా దంచుకోవాలండి. ఇది దంచుకుంటే తొందరగా ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది, త్వరగానే అయిపోద్దండి. ఇది కొంచెం ఉప్పు వేసి కానీ దంచుకుంటే తొందరగా మెత్తగా అయిపోద్ది. దంచే లోపల ఇప్పుడు ఫ్రై అనేది చేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు, వెల్లుల్లి అనేది పొడిలోనే వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అందుకే నేను ఇప్పుడు ఆనియన్స్ అనేది రెండు వేస్తున్నాను. హాఫ్ కేజీ బెండకాయలకి రెండు ఆనియన్స్. ఆనియన్స్ వేసిన వెంటనే కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయండి. ఆనియన్ అనేది చాలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. అంటే మనం బిర్యానీకి అలా కట్ చేస్తాం కదా, అలాగా సగం వేగిన తర్వాత ఈ బెండకాయలు అనేది వేసుకోవాలి. ఇప్పుడు సరిపడా సాల్టు. ఇదైతే ఇలాగే కలుపుతూ మూత అనేది పెట్టేసుకుంటే త్వరగా మగ్గుతుంది. బెండకాయలు అనేది మాడిపోతూ ఉంటాయండి, అందుకే మనం మధ్య మధ్యలో వచ్చి కలుపుకుంటూ ఉండాలి. తొందరగా అడుగంటేస్తాయి. ఒక్కసారి ఫ్రై అనేది అయితే తర్వాత ఇంకే ప్రాబ్లం అనేది ఉండదు. మంట అనేది చాలా తక్కువగానే పెట్టుకోవాలి. ఇలా కానీ ఫ్రై అనేది చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే కాల్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ వచ్చి కారము. ఇది బాగా కలుపుకోవాలండి. ఇదంతా బాగా మిక్స్ అవ్వాలి, ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు అనేది బాగా ఫ్రై అయిపోవాలి. దీంట్లో నేను మళ్ళీ మూత అనేది పెట్టుకొని మనం మీడియం మంట మీదే మగ్గించుకోవాలి. మనం మగ్గించే కొద్దీ కలర్ అనేది చేంజ్ అవుతాయి బెండకాయలు. ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టేనండి. ఎయిటీ పర్సెంట్ దాకా బెండకాయ అనేది ఫ్రై అయిపోయినట్టే. ఇలా ఫ్రై అయ్యే కొద్దీ క్వాంటిటీ అనేది తగ్గుతూ ఉంటుంది. ఇప్పుడైతే మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న పొడి అయితే ఇప్పుడు వేసుకోవాలి. ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత వేసుకోవాలండి, పచ్చిగా ఉన్నప్పుడు వేయకూడదు. ఇలా ఫైన్గా పౌడర్ అయిపోయిన తర్వాత మనం కొంచెం బరక్గా ఉన్నా పర్వాలేదండి.
ఈ పౌడర్ వేసినాక వెల్లుల్లి కానీ దీంట్లోనే ఇప్పుడే వేయాలి. వెల్లుల్లి కానీ ఆ పౌడర్లోనే దంచేసేసుకున్నా బాగుంటాయి. కానీ నాకు రోల్ చిన్నది కాబట్టి నేను ఇప్పుడు దంచి వేస్తున్నాను. మిక్సీకైనా వేసుకోవచ్చండి, అదేం ప్రాబ్లం ఏం లేదు. ఇదైతే ఒక టెన్ మినిట్స్ దాకా ఇలాగే సిమ్లో బాగా మగ్గించుకోవాలి. అంటే ఇప్పుడంతా బెండకాయలకి బాగా పడితే బెండకాయ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. దీంట్లో అయితే జీడిపప్పు కానీ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ పొడి బాగా అబ్జర్వేషన్ చేసుకోవాలి. ఇలా అయితే ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టు. మన వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబర్ అనేది చేసుకోండి.